హలో ఆల్, ఇవాళ నేను మీకు 2004లో రిలీజ్ అయిన Hollywood most iconic love story The Notebook అనే మూవీని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. IMDb రేటింగ్లో టాప్ 10 రొమాంటిక్ Movies లిస్ట్లో ఈ మూవీ తప్పకుండా ఉంటుంది. అదే కాదు, ఈ మూవీలో చాలా సీన్స్ని రెఫరెన్స్గా వేరే మూవీస్లో తీసుకోవటం జరిగింది. ఈ మూవీ పోస్టర్ నుండి మూవీ డైలాగ్స్, మరీ ముఖ్యంగా ఈ movie hero character name Noah అనే పేరు చాలా పాపులర్ అయ్యింది. ఈ మూవీలో హీరో ఇంకా హీరోయిన్ పెర్ఫార్మెన్సెస్ చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ఈ మూవీని చూడండి. ఇంకా మూవీ స్టోరీలోకి వెళ్తే, మూవీ ఫస్ట్ సీన్లో ఒక ఓల్డ్ లేడీ నర్సింగ్లో విండో నుండి బయటికి చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి డ్యూక్ అనే ఇంకొక ఓల్డ్ పర్సన్ వచ్చి నీకు ఒక స్టోరీ చదివి వినిపిస్తాను అని అంటాడు. దానికి ఆ లేడీ వినను అని అంటుంది. కానీ ఆ తర్వాత వినటానికి ఒప్పుకుంటుంది. మూవీ ఫ్లాష్ బ్యాక్ 1940 ఇయర్లోకి వెళ్తుంది. అక్కడ 17 ఇయర్స్ నోహా అనే అబ్బాయి వాళ్ళ ఊళ్ళో జరుగుతున్న కార్నివల్లో ఒక అమ్మాయిని చూస్తూ ఉంటాడు. ఆమె పేరు ఆలీ. ఆమెని చూడగానే నోహా ఆమెతో లవ్లో పడిపోతాడు. నోహా ఆమె దగ్గరికి వెళ్ళి నాతో డాన్స్ చేస్తావా అని అడుగుతాడు. దానికి ఆలీ నో అని చెప్తుంది. నోహాకి ఫిన్ అనే ఫ్రెండ్ ఉంటాడు. అతని girl friend Sarah friend Ali. Ali ఇంకొక వ్యక్తితో జెయింట్ వీల్ ఎక్కినప్పుడు నోహా రన్నింగ్లో జెయింట్ వీల్ ఎక్కి నాతో బయటికి వస్తావా అని ఆలీని అడుగుతాడు. దానికి ఆలీ రాను అని చెప్తుంది. దానికి నోహా అయితే నేను ఈ జెయింట్ వీల్ నుండి కింద పడిపోతాను అని భయపెడతాడు. దాంతో ఆలీ భయపడి వస్తాను అని చెప్తుంది. ఆలీ ఒక రిచ్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి. తను వేసవి సెలవుల కోసం ఇక్కడికి వస్తుంది. నోహా ఒక పూర్ ఫ్యామిలీకి చెందినవాడు. అలాగే అతను కట్టెల మెషన్లో పనిచేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఒకరోజు ఆలీ ఒక్కతే నడుచుకుంటూ వెళ్తుంది. అప్పుడు మళ్ళీ నోహా ఆమె దగ్గరికి వచ్చి నేను గుర్తున్నానా అని అడుగుతాడు. దానికి ఆలీ ఆ గుర్తుపట్టాను అని అంటుంది. అప్పుడు నోహా సారీ, నేను ఆ రోజు చాలా పిచ్చిగా ప్రవర్తించాను. నువ్వు కార్నివల్ నైట్ నాతో బయటికి వస్తానని ప్రామిస్ చేశావు, నాతో బయటికి వస్తావా అని అడుగుతాడు. దానికి ఆలీ అది అప్పుడు, ఇప్పుడు నేను నా మనసు మార్చుకున్నాను అని అంటుంది. దాంతో నోహా చూడు, నేను నీ కంటికి ఒక పనికిమాలిన వాడిలాగా కనిపిస్తున్నానేమో, కానీ నాకు ఒకటి నచ్చితే దానికోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అని అంటాడు. దానికి ఆలీ నువ్వు బాగానే ఉన్నావు, నేను నీకు ఇంప్రెస్ అయ్యానని అంటుంది. అయితే మరి నాతో డేట్కి రా అని అడుగుతాడు. అయినా ఆలీ రాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నోహా ఫ్రెండ్ ఫిన్ గర్ల్ ఫ్రెండ్తో పాటు ఆలీ మూవీకి వస్తుంది. అక్కడికి నోహా కూడా వస్తాడు. థియేటర్లో నోహా మూవీ చూడకుండా ఆలీనే చూస్తూ ఉంటాడు. మూవీ అయిపోయాక ఆలీ ఇంకా నోహా నడుచుకుంటూ వెళ్తారు. అప్పుడు ఆలీ నేను మూవీ చూసి చాలా ఇయర్స్ అయ్యింది, నా డైలీ రొటీన్ చాలా బిజీగా ఉంటుందని చెప్తుంది. అప్పుడు నోహా అక్కడ రోడ్ మీద పడుకొని ఆలీని కూడా పడుకోమని అడుగుతాడు. అలా ఇద్దరూ పడుకొని ట్రాఫిక్ లైట్స్ చూస్తూ ఉంటారు. ఆ తర్వాత డ్యాన్స్ కూడా చేస్తారు. ఇదంతా ఆలీ చాలా ఎంజాయ్ చేస్తుంది. ఆలీ తనకి పెయింటింగ్ అంటే చాలా ఇష్టమని కూడా చెప్తుంది. అలా నోహా ఇంకా ఆలీ సమ్మర్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకరోజు నోహాని ఆలీ వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేస్తుంది. అక్కడ ఆలీ వాళ్ళ అమ్మ నోహాని పట్టుకొని నువ్వు ఆలీ బాగా క్లోజ్ అయినట్టున్నారు, కానీ ఆలీ త్వరలోనే న్యూయార్క్కి వెళ్తుంది, నీకు చెప్పిందా అని అడుగుతుంది. దానికి నోహా లేదు, తను నాతో చెప్పలేదు అని అంటాడు. ఆ తర్వాత ఒకరోజు నోహా ఆలీతో నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నావు కదా, నీకు ఒకటి చూపించాలి అని ఒక పురాతనమైన బంగ్లాకి తీసుకువెళ్తాడు. ఇక్కడ ఇల్లు కట్టుకోవటం నా కల అని, అలాగే ఇక్కడే తన వర్క్షాప్ కూడా పెట్టుకోవాలని ఉంది అని చెప్తాడు. అప్పుడు ఆలీ నాకు ఏం కావాలో అడగవా అని అంటుంది. అప్పుడు దాంతో నోహా చెప్పు నీకేం కావాలని అంటాడు. దాంతో ఆలీ ఇల్లు మొత్తం వైట్ పెయింటింగ్తో ఉండాలి, అలాగే బ్లూ కలర్ షట్టర్స్తో ఉండాలి, అలాగే నా రూమ్ నుండి రివర్ వ్యూ ఉండాలి, దాన్ని చూస్తూ నేను పెయింటింగ్ వేస్తాను. ఆ తర్వాత ఇంటి చుట్టూ బాల్కనీ ఉండాలి, అక్కడ మనం ఇద్దరం కూర్చొని ప్రతిరోజు టీ తాగుతూ ఉండాలి అని చెప్తుంది. దానికి నోహా ఓకే అలాగే తయారు చేస్తాను అని అంటాడు. అప్పటికి నైట్ 2 అవుతుంది. అక్కడికి నోహా ఫ్రెండ్ ఫిన్ వచ్చి ఆలీ పేరెంట్స్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, ఆలీ కనిపించట్లేదు అని అంటాడు. దాంతో నోహా ఆలీని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. అక్కడ వెళ్ళాక ఆలీ ఫాదర్తో నోహా ఇందులో ఆలీ తప్పేమీ లేదు అని అంటాడు. ఆలీ వాళ్ళ ఫాదర్ నోహాని వేరే రూమ్లో కూర్చోమని చెప్తాడు. పక్క రూమ్లో ఉన్న ఆలీ వాళ్ళ అమ్మ ఆలీతో నువ్వు ఇక మీదట నోహాతో తిరగకపోవటం మంచిది, నోహా నీకు తగినవాడు కాదు అని అంటుంది. ఇదంతా విన్న నోహా అక్కడ నుండి వెళ్ళిపోతుంటే ఆలీ పరిగెత్తుకొని వచ్చి నేను నిన్ను లవ్ చేస్తున్నాను, నువ్వు నాతో న్యూయార్క్కి రా అని చెప్తుంది. అప్పుడు నోహా మళ్ళీ సమ్మర్లో కలిసినప్పుడు ఆలోచించుకుందామని అంటాడు. దానికి ఆలీ నువ్వు నాకు బ్రేకప్ చెప్తున్నావా, అది చెప్పటానికి సమ్మర్ దాకా ఎందుకు, ఇప్పుడే చెప్పు అని అంటుంది. కోపంలో ఆలీని I hate ఆలీ నోహాతో I hate you అని చెప్తుంది. ఆ తర్వాత మార్నింగ్ ఆలీ వాళ్ళ అమ్మ అక్కడ నుండి వెళ్ళిపోవటానికి ఏర్పాట్లు చేస్తుంది. నిజానికి ఆలీ వాళ్ళు ఇంకొక వారం రోజులు ఉండాలి, కానీ వాళ్ళమ్మ కావాలనే ముందే ప్రయాణాన్ని ఏర్పాటు చేస్తుంది. దాంతో ఆలీ పరిగెత్తుకుని నోహా పనిచేస్తున్న చోటుకి వెళ్తుంది. అక్కడ నోహా ఉండడు, అతని ఫ్రెండ్ ఫిన్ ఉంటాడు. అతనితో ఆలీ, రాత్రి నేను నోహాని తిట్టాను, దానికి సారీ కూడా చెప్తున్నాను, నేను నోహాని చాలా ప్రేమిస్తున్నాను, నేను నోహా లెటర్స్ కోసం వెయిట్ చేస్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నోహా ఆలీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ నుండి ఆలీ వెళ్ళిపోతుంది. మళ్ళీ మూవీ ప్రజెంట్లోకి వస్తుంది. అక్కడ స్టోరీ వింటున్న ఓల్డ్ లేడీ ఆలీ వెళ్ళిపోయిందా అని అడుగుతుంది. దానికి డ్యూక్ వెళ్ళిపోయింది అని చెప్తాడు. ఆలీ న్యూయార్క్లో నర్సింగ్ కోర్స్లో జాయిన్ అవుతుంది. నోహా రోజు ఆలీకి ఒక లెటర్ రాస్తూ, ప్రతిరోజు ఒక లెటర్ రాస్తూ దాదాపు 365 రోజులు లెటర్స్ రాస్తూనే ఉంటాడు. కానీ ఒక్కదానికి కూడా రిప్లై రాదు. ఎందుకంటే ఆలీ వాళ్ళ అమ్మ కావాలనే ఆ లెటర్స్ని ఆలీకి కనిపించకుండా దాచేస్తుంది. అప్పుడే సెకండ్ వరల్డ్ వార్లో యుద్ధం చేయటానికి నోహా ఇంకా అతని ఫ్రెండ్ ఫిన్కి చాయిస్ వస్తుంది. దాంతో వాళ్ళిద్దరూ అక్కడ యుద్ధం చేయడానికి వెళ్తారు. కానీ అక్కడ యుద్ధంలో ఫిన్ చనిపోతాడు. నోహా తిరిగి వచ్చేసరికి నోహా వాళ్ళ నాన్న వాళ్ళు ఉంటున్న ఇల్లు అమ్మేసి నోహాకి ఇష్టమైన ఆ పురాతనమైన బంగ్లాని కొంటాడు. అలాగే నర్సింగ్ చదువు అయిపోయాక ఆలీ సెకండ్ వరల్డ్ వార్లో గాయపడిన సోల్జర్స్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. అక్కడ వాళ్ళల్లో రిచ్ ఇంకా హ్యాండ్సమ్ మిలిటరీ ఆఫీసర్ అయిన లాన్కి ఆలీ సేవలు చేస్తూ ఉంటుంది. లాన్ ఆలీని ప్రపోజ్ చేస్తాడు. లాన్ డబ్బున్నవాడు అవ్వటం వల్ల ఆలీ పేరెంట్స్ కూడా వీళ్ళ పెళ్ళికి ఒప్పుకుంటారు. ఇంకొక సీన్లో నోహా వాళ్ళ నాన్న కొన్న పెద్ద బంగ్లాని రిపేర్ చేస్తూ ఉంటాడు. బిగినింగ్లో ఆలీ చెప్పినట్టు ఆ హౌస్కి వైట్ పెయింట్తో డిజైన్ చేస్తాడు. కానీ నోహా ఆ ఇల్లు అమ్మేయాలని అనుకొని న్యూస్ పేపర్లో ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా ఇస్తాడు. అలాగే ఎంతమంది వచ్చినా ఎన్ని డబ్బులు ఇస్తామన్నా నోహా ఆ ఇల్లుని సేల్ చెయ్యడు. ఇంకొక సీన్లో ఆలీ ఇంకా లాన్ ఎంగేజ్మెంట్ జరిగేటప్పుడు Ali Noah house advertisement paper photo పేపర్లో చూస్తుంది. అది చూసి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆలీ నోహాని కలవటానికి వెళ్తుంది. అక్కడ నోహా ఇంకా ఆలీ 7 ఇయర్స్ క్రితం వాళ్ళ స్టోరీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే నోహాకి తన ఎంగేజ్మెంట్ గురించి ఆలీ చెప్తుంది. ఆ తర్వాత నోహా ఆలీతో రేపు వస్తావా, నీకు ఇంకొకటి చూపించాలి అని చెప్తాడు.
స్టోరీ అనేది ప్రజెంట్లోకి వస్తుంది. అక్కడ నర్స్ వచ్చి డ్యూక్తో మీ పిల్లలు వచ్చారు అని చెప్తుంది. డ్యూక్ పిల్లలు డ్యూక్ని ఇంటికి రమ్మని అడుగుతారు. దానికి డ్యూక్ నా స్వీట్ హార్ట్ ఇక్కడే ఉంది, ఆమె ఎక్కడ ఉంటే అదే నా ఇల్లు అని చెప్తాడు. ఆ తర్వాత మళ్ళీ మూవీ పాస్ట్లోకి వెళ్తుంది. ఆలీ నెక్స్ట్ డే నోహా దగ్గరికి వస్తుంది. బోట్లో నోహా ఆలీని ఒక రివర్లోకి తీసుకువెళ్తాడు. ఆ ప్లేస్ చాలా అందంగా ఉంటుంది. అప్పుడు ఆలీ నోహాతో హౌస్ కూడా చాలా బాగా ఉంది అని చెప్తుంది. అప్పుడు నోహా నేను నీకు ప్రామిస్ చేశాను కదా, అందుకే నువ్వు చెప్పినట్టు ఆ ఇల్లుని తయారు చేశాను అని అంటాడు. అప్పుడు ఆలీ అయినా ఇప్పుడు అదంతా అయిపోయింది అని చెప్తుంది. అప్పుడే వర్షం బాగా పడుతుంది. ఇద్దరు బోట్ నుండి దిగుతారు. అక్కడ ఆలీ నోహాతో నువ్వు నాకు ఒక్క లెటర్ కూడా ఎందుకు రాయలేదు, నేను నీకోసం ఇన్ని సంవత్సరాలు ఎదురు చూశాను, చూసి ఇప్పుడే పెళ్ళికి ఒప్పుకున్నాను అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు నోహా నేను నీకు దాదాపు 365 లెటర్లు రాశాను, నీ దగ్గర నుండి ఒక్కదానికి కూడా రిప్లై రాలేదు అని అంటాడు. అక్కడ ఆలీ ఇంకా నోహా చాలా ఎమోషనల్ అవుతారు. దాంతో నోహా ఆలీ కిస్ చేసుకొని ఇద్దరూ ఇంటిమేట్ కూడా అవుతారు. ఆ తర్వాత ఆలీ నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసరికి నోహా ఆలీ కోసం తన రూమ్లో పెయింటింగ్ చేయటానికి కావలసిన ఐటమ్స్ అన్నీ రెడీగా ఉంచుతాడు. అక్కడ ఆలీ పెయింటింగ్ వేస్తూ ఉంటుంది. అప్పుడే ఆలీ మదర్ వచ్చి లాన్ నిన్ను కలవటానికి ఇక్కడ ఒక హోటల్లో వెయిట్ చేస్తున్నాడు అని అంటుంది. అప్పుడు ఆలీ వాళ్ళ అమ్మతో నువ్వు ఎందుకు నాకు నోహా రాసిన లెటర్స్ ఇవ్వలేదు, నేను రోజు ఏడుస్తూ ఉండటం నువ్వు చూసావు కదా, అయినా కూడా ఎందుకు ఇవ్వలేదు అని అంటుంది. అప్పుడు ఆలీ వాళ్ళ అమ్మ ఆలీని ఒక ప్లేస్కి తీసుకువెళ్తుంది. అక్కడ ఒక లేబర్ వర్క్ చేసే అతన్ని చూపించి నేను నీ వయసులో ఉన్నప్పుడు ఇతన్ని లవ్ చేశాను, నా జీవితం మీ నాన్నని కాకుండా ఇతన్ని చేసుకుని ఉంటే ఎలా ఉండేదో నువ్వే ఆలోచించు, నీకు ఇలా కాకూడదనే అలా చేశాను, ఇప్పుడు నువ్వు ఎవరిని చూస్ చేసుకుంటావో నీ ఇష్టం అని తన దగ్గర ఉన్న లెటర్స్ ఆలీకి ఇచ్చేస్తుంది. ఆలీ నోహాతో నా ఫియాన్సీ వెయిట్ చేస్తున్నాడు, నేను వెళ్తాను అని అంటుంది. దానికి నోహా ఈ 2 రోజులు మన మధ్య జరిగింది మర్చిపోవాలా, నాకు నువ్వు కావాలి, ప్రతిరోజు కావాలి అని అంటాడు. ఒక్కసారి నిన్ను మిస్ చేసుకున్నాను, ఇంకొకసారి మిస్ చేసుకోను అని అంటాడు. దానికి ఆలీ నేను నీతో ఉండిపోతే వేరే వాళ్ళు బాధపడతారు అని అంటుంది. అప్పుడు నోహా నీకు ఏం కావాలో ఆలోచించు, వేరే వాళ్ళకి ఏం కావాలో మీ అమ్మకి ఏం కావాలో కాదు, నీకు ఏం కావాలో అది చూస్ చేసుకో అని అంటాడు. అప్పుడు నోహా నేను వెళ్ళిపోవాలి అని అక్కడి నుంచి వెళ్తుంది. కారులో వెళ్ళేటప్పుడు నోహా రాసిన లెటర్స్ చదువుతూ బాధపడుతుంది. హోటల్కి వెళ్ళాక ఆలీ జరిగిందంతా లాన్కి చెప్తుంది. లాన్ ఆలీతో నేను అతన్ని చంపేయగలను, నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకోలేను, నీకు ఏది ఇష్టమో అది చెయ్యని అంటాడు. ఆ తర్వాత సీన్లో ఆలీ తన బ్యాగ్స్ తీసుకొని నోహా దగ్గరికి వెళ్తుంది. నోహా ఇంకా ఆలీ హ్యాపీగా ఒకళ్ళనొకళ్ళు హగ్ చేసుకుంటారు. ఆ తర్వాత మూవీ అనేది ప్రజెంట్లోకి వస్తుంది. అక్కడ మనకి ట్విస్ట్ రివీల్ అవుతుంది. అక్కడ బుక్ చదువుతుంది ఎవరో కాదు, ముసలివాడైన నోహా. అలాగే ఆ ఓల్డ్ లేడీ కూడా ఎవరో కాదు, ఆమె ఆలీ. ఆలీకి అల్జీమర్స్ డిసీజ్ రావటం వల్ల గతం మొత్తం మర్చిపోతుంది. ఏమి చెప్పినా 5 నిమిషాల తర్వాత మర్చిపోతూ ఉంటుంది. ఆలీ నోహాని గుర్తుపట్టి మన పిల్లలు ఎలా ఉన్నారని అడుగుతుంది. ఆ తర్వాత 5 మినిట్స్కే మళ్ళీ అంతా మర్చిపోతుంది. లాస్ట్లో ఆలీ ఇంకా నోహా ఒకే బెడ్ మీద పడుకొని ఉంటారు. మార్నింగ్ నర్సు వచ్చి చూసేసరికి ఇద్దరూ చనిపోయి ఉంటారు. ఈ సీన్తో మూవీ అనేది ఎండ్ అవుతుంది. ఇది ఒక మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే please like my video and thank you for watching.